ప్రేమ అనేది ఒక్క మాట కాదు, ఒక జీవితం. అదే అన్నయ్య రూపంలో మనకు కనిపిస్తుంది. ఒక చిన్న గ్రామంలో ముగ్గురు పుణ్యాత్మలు. పెద్ద అన్న శ్రీను, తమ్ముడు రామ్, చిన్న చెల్లి అమ్ము. వాళ్ల బంధం మాటల్లో చెప్పలేని ప్రేమ కథ. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక అమ్ముకు ఏ కళాశాల ఎంపిక చేసుకోవాలో స్పష్టత లేకపోయింది. అప్పుడు శ్రీను చెప్పాడు, నీ భవిష్యత్తు ప్రకాశవంతం కావాలంటే మంచి కళాశాల ఎంచుకోమంటూ నేనున్నానమ్మా. కొంతకాలానికి రామ్ కూడా కళాశాల ఎంపికలో అయోమయంలో ఉండగా శ్రీను తన తమ్ముడికి స్పష్టమైన దారి చూపించి మంచి ఇంజనీరింగ్ కళాశాలలో చేర్పించాడు. అనుకోకుండా రామ్కి ప్రమాదం జరిగింది. ఆ సమయంలో శ్రీను హైదరాబాద్లో ఉన్న తన హై పెయిడ్ జాబ్ని వదిలేసి తమ్ముడి దగ్గరకు వచ్చి చెయ్యి పట్టుకుని అన్నాడు, నీవు ఒంటరివి కాదు రామ్, నీకు నేనున్నాను. అన్నయ్య అనే బంధం మాటల్లో చెప్పలేనిది. ఆయన ప్రేమ, ఆయన త్యాగం జీవితాంతం మరిచిపోలేనిది. ఇలాంటి అన్న ప్రేమ ఒక దేవుని వరం. అన్నబంధాన్ని గుర్తు చేసుకున్నారా? అయితే మీ అన్నకి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని మనసుని తాకే కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.